Hello all, welcome back to my channel twin brothers. ఈరోజైతే నేను మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి వచ్చానండి. ఈ పెసళ్ళు అయితే నేను నిన్న మార్నింగ్ స్ప్రౌట్స్ కోసమే నానబెట్టానండి. అయితే నైట్ వాటర్ సపరేట్ చేసి క్లాత్లో కట్టేద్దామని చెప్పి చూస్తే నాకు అవి సరిగ్గా నానినట్టు అనిపించలేదు. సో అందుకనే నేను మళ్ళీ అందులో వాటర్ యాడ్ చేసి నిన్న నైట్ అంతా మళ్ళీ దీన్ని సోక్ చేశానండి. సేమ్ నిన్నట్లాగే ఇందులో ఎయిటీ పర్సెంట్ నాని మరి ట్వంటీ పర్సెంట్ అయితే సేమ్ ఎలా అయితే ఉన్నాయో అలాగే ఉన్నాయి. ఇవేం సోక్ అయినట్టేమో నాకు అనిపించలేదు. నేను తర్వాత అవి పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తే ఇవైతే పెసళ్ళు కాదండి, ఇది ప్లాస్టిక్ అండి. ఇవైతే మాత్రం న్యాచురల్ అయితే కాదండి, ఇవి మాత్రం కంపల్సరీ మ్యాన్ మేడే. అవైతే గట్టిగా రాళ్ళ ఉన్నాయండి. చూడండి, నేను నానబెట్టిన పిడికుల పెసల్లోనే ఎన్ని వచ్చాయో. అసలు యాక్చువల్లీ నేను లాస్ట్ టైం ఇదే పెసల్లో కొంచెం నేను పెసరట్ల కానీ యూజ్ చేశానండి. అది నానబెట్టి నేను అంతలా అబ్జర్వ్ చేయలేదు. ఇవి పెసలు మొలకల కోసం అని చెప్పి చూస్తే నాకు ఇందులో ఎన్ని వచ్చాయంటే అసలు ఎక్కడున్నామండి మనం. మనం తినే ప్రతిదీ కలుషితమే. అసలు పెసల్లో ఇలాగైతే నేను ఎప్పుడూ చూడలేదు. ఇలాంటివన్నీ మనం తింటుంటే క్యాన్సర్లు రాక మరి ఏమొస్తాయండి? అసలు బయట పాలు కల్తీ అయిపోయి, నీళ్ళు కల్తీ అయిపోయి, బియ్యం కల్తీ అయిపోయి, పప్పు ఇంకా తినే ప్రతిదీ కల్తీ అయిపోయి అసలు ఏం తిని బతకాలో అర్థం కావట్లేదండి. అసలు మనం ఏం తింటున్నాం, పిల్లలకి ఏం పెడుతున్నాం అనేది కూడా అర్థం కావట్లేదు. ఎవరో డబ్బులు కక్కుర్తి పడి ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తుంటే మధ్యలో ఉన్న మనలాంటి అమాయకులు బలవుతున్నారండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇంకో నలుగురికి షేర్ చేయండి please. For more videos to subscribe my YouTube channel and thank you for watching.